Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 64వ భాగం. అరవింద్ అంటూ నోట్లో మాట రానట్టే బొమ్మలా బిగుసుకుపోయింది నేత్ర. ఇప్పటికైనా నా మాట నమ్ముతారా మేడం? ఇప్పటి వరకు నేను చూసిందైతే కిస్సులు హగ్గుల వరకే. మీరింకా మా ఆయన శ్రీరామచంద్రుడు అనుకుంటూ ఉన్నారంటే ఆ శ్రీరామచంద్రుడు కాస్త శ్రీకృష్ణుడు అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు. ఈ వీడియో చూశారు కదా, వీళ్ళని చూసిన ఎవరైనా పొరపాటున కూడా ఫ్రెండ్స్ అనుకోరు, లవర్స్ అనో లివింగ్ రిలేషన్లో ఉన్నారనో అనుకుంటారు. ఏదో మిమ్మల్ని చూస్తే జాలనిపించి అందుకే చెప్పాను. మీకు ఇలా చెప్పినట్టు సార్కి చెప్పకండి మేడం, నా ప్రాణం తీస్తారు. వస్తాను మేడం అంటూ వినయంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు శ్యామ్. ఎప్పుడూ సీరియస్గా ఉండే అరవింద్ స్టెల్లా దగ్గర మాత్రం ఎంతో సంతోషంగా ఉన్నట్టు అనిపిస్తున్న వీడియో రీల్లాగా తిరుగుతుంటే, అంటే నిజంగానే వాళ్ళిద్దరూ లివింగ్ రిలేషన్లో ఉన్నారా అనుకోగానే ఆగకుండా కన్నీళ్ళొస్తూ సోఫాలో కూలబడిపోయింది నేత్ర. స్టెల్లా నా మనిషి, తన గురించి కేర్ తీసుకోవాల్సిన బాధ్యత నాది, ఇందులో నువ్వు ఇన్వాల్వ్ అవ్వడం నాకేమాత్రం ఇష్టం లేదు అంటూ అరవింద్ ఆ రోజు మాట్లాడిన మాటలు పదే పదే గుర్తొస్తుంటే, కావాలనే ఇన్ని రోజులు నన్ను ఏమార్చాడా, పరాయి ఆడదాన్ని ముట్టుకున్న చేత్తో తనని తాకాడా అన్న ఊహే అసహ్యంగా అనిపిస్తూ గట్టిగా కళ్ళు మూసుకుంది. అక్క ఏమైంది, అలా ఉన్నావేంటి అన్న నిఖిల్ గొంతుకు కళ్ళు తుడుచుకుని, ఏం లేదురా, కంట్లో ఏదో పడింది. ఓ అంతేనా, నేనింకా ఏదో అనుకున్నాను. ఇదిగో నీకిష్టమని ఐస్ క్రీమ్ తీసుకొచ్చా, నేను తర్వాత తింటాలే, నువ్వు తిను. సరే అన్వికి ఇచ్చేసి వస్తాను అంటూ వెళ్ళబోతుంటే, నువ్వొద్దులే నేనిస్తానంటూ అన్విత దగ్గరికి వెళ్ళింది నేత్ర. నిక్కీ తీసుకుంటున్న చొరవ అరవింద్కి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడోనని టెన్షన్ పడుతూ అటూ ఇటూ తిరుగుతున్న అన్వితని చూసి అప్పుడే వచ్చిన నేత్ర, అన్వి ఏంటలా ఉన్నావు? కంగారుగా, అదేం లేదు దినా, నేను బానే ఉన్నాను, నువ్వేంటి ఇలా వచ్చావు? నీకే ఐస్ క్రీమ్ తెచ్చాడు, ఇచ్చి వెళ్దామని వచ్చాను, తీసుకో. తనకిష్టమైన ఫ్లేవర్ని గుర్తుపెట్టుకుని మరీ తెచ్చిన నిక్కీ అభిమానానికి హ్యాపీ ఫీల్ అవుతూ thanks వదినా అంటూనే దాన్ని తింటుంటే, అన్వి నిన్నొకటి అడుగుతాను, నిజం చెప్తావా? అడుగుదినా, అబద్ధం చెప్పవు కదా. నాకు మా అమ్మ ఎలా ఉంటుందో కూడా తెలీదు, నన్ను మా అమ్మ కంటే ఎక్కువగా చూసుకుంటున్నావు, నీతో అబద్ధం చెప్తానా? మీ అన్నయ్య దగ్గర స్టెల్లా అనే అమ్మాయి పనిచేస్తుంది కదా అనగానే తడబడుతూ హా అంది. ఆ అమ్మాయి మీ అన్నయ్యకి కేవలం ఫ్రెండ్ మాత్రమేనా? అంతే వదినా, అంతే అంతే. చూడు అన్వి, నువ్వేం చిన్నపిల్లవి కాదు, మరీ లోక జ్ఞానం లేనిదానివి కాదు. నీలో పసితనం పోలేదేమో కానీ ఆడ మగ మధ్య ఉన్న సంబంధాన్ని తెలుసుకోలేని పసిపిల్లవి కాదు. నాకు నిజం చెప్పు, ఆ స్టెల్లా ఇంతకుముందు ఈ ఇంటికి వచ్చేదా?
అప్పుడప్పుడు వచ్చేది వదినా. ఎప్పుడొచ్చినా అన్నయ్య గదిలోనే ఉండేది, బయటికి కూడా వచ్చేది కాదు. నాతో అప్పుడప్పుడే మాట్లాడేది. ఏం మాట్లాడేది? మీ అన్నయ్య నన్ను తొందరలోనే పెళ్లి చేసుకోబోతున్నాడు, అప్పుడు నేను నీకు వదినవుతాను, తర్వాత మేమిద్దరం ఇక్కడే ఉంటాం అంటూ ఏదేదో చెప్పేది. కానీ వదినా, నాకు తను అస్సలు నచ్చేది కాదు. తర్వాత ఏం జరిగిందో తెలియదు, మీ పెళ్ళయ్యాక ఒక్కసారి కూడా తను ఇక్కడికి రాలేదు. అంటే శ్యామ్ చెప్పిందంతా నిజమేనన్నమాట. వాళ్ళిద్దరూ ఎప్పటి నుండో లివింగ్ రిలేషన్లో ఉన్నారా అని కోపంగా అనుకుంటుంటే, ఏమైంది వదినా, ఉన్నట్టుండి తన గురించి ఎందుకు అడుగుతున్నావు? కన్నీళ్లను దిగమింగి, ఏం లేదు, ఊరికే అడిగాను, నువ్వు ఐస్ క్రీమ్ తిను అని చెప్పి బయటికి వచ్చేసింది నేత్ర. ఎప్పుడూ రాత్రి 11 గంటలకి మీటింగ్లన్నీ పూర్తి చేసుకుని ఇంటికి బయలుదేరిన అరవింద్ కాలర్ పట్టుకుని వెనక్కి లాగేసింది స్టెల్లా. ఏంటి సార్ అప్పుడే వెళ్ళిపోతున్నారు, నా సంగతి మర్చిపోయారా? స్టెల్లా స్టెల్లానే. అసలు నువ్వు చెప్పిందేంటి, చేస్తుందేంటి అరవింద్? ఈ మధ్య మరీ నీ కంటికి నేను కనపడట్లేదు. పెళ్లి చేసుకోమంటే నో అన్నావు, ఇప్పుడేమో నన్ను పూర్తిగా దూరం పెట్టి పరాయిదాన్ని చేస్తున్నావు. ఇదేం బాలేదు డియర్, నాకెప్పుడూ నీతో ఇలా దగ్గరగా ఉండాలనుంది అని గోముగా అంటుంటే తన నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరికి తీసుకుని ఆమె కింది పెదవిని చూపుడు వేలుతో రాస్తూ, దగ్గరగా ఉండాలంటే పెళ్ళే చేసుకోవాల్సిన అవసరం లేదు డార్లింగ్ నవ్వుతూ అతడి భుజం మీద తలవాల్చి, మరి ఈరోజు నాతో ఉంటావా ప్లీజ్, ఈ మధ్య పెళ్ళయ్యాక నువ్వు నా దగ్గరగా ఉన్నదే లేదు అంటూ దిగాలుగా చెప్తుంటే నవ్వుతూ చెయ్యందించాడు. సంతోషంగా అతని చేతిలో చెయ్యి వేయగానే ఇద్దరి చేతులు ఆమె చేతిని అలానే పట్టుకొని తన పర్సనల్ రూమ్ వైపు నడిచాడు అరవింద్. ఎప్పుడో మధ్యరాత్రి దాటిన తర్వాత ఇంటికొచ్చిన అరవింద్ చీకటిగా ఉన్న తన రూమ్లో లైట్ ఆన్ చేయగానే బెడ్కి ఆనుకొని ఇంకా మేలుకొనే ఉన్న నేత్ర సడన్గా వచ్చిన వెలుతురికి నెమ్మదిగా కళ్ళు తెరిచింది. తన కోట్ రిమూవ్ చేస్తూ ఆమె పక్కనొచ్చి కూర్చుని, నువ్వింకా నిద్రపోకుండా ఏం చేస్తున్నావు? అతని నుండి ఘాటుగా వస్తున్న స్మెల్కి కోపంగా చూస్తూ, నువ్వేంటి ఇంత లేటుగా వచ్చావు? షర్ట్ బటన్స్ రిమూవ్ చేస్తూనే మీటింగ్స్ ఉన్నాయి, లేట్ అయింది అంటుంటే అతడి షర్ట్ లోపల నుండి జారిపడింది ఒక గులాబీ రేకు. ఇదేంటి కనిపించలేదా, రోజ్ పెటల్ అంటూ చాలా సింపుల్గా చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంటే, నేను నీతో మాట్లాడాలి అన్న నేత్ర మాటకి వెళ్తున్న వాడల్లా వెనక్కి తిరిగాడు అరవింద్.